కవివర కవివర రవివర వరవర ఓ విప్లవ వీర, నీ కలం ఎంత పదునైనది, విప్లవానికి నీవిచ్చిన బలం ఎంత విలువైనది. ప్రకృతితో ఇమిడిన నీ పదలాలిత్యం, శిలాక్షరాలతో చెక్కిన నీ భావ వైశాల్యం అతి అసామాన్యం. నీ చక్కని స్నేహరూపం, ఆ చెరగని చిరునవ్వు, నిత్యం మండే నీ గుండె, నీ సడలని పిడికిలి, నీ విప్లవ సేద్యం, భావ ప్రకంపనలు, ప్రజాశ్రేయస్సుకే అంకితమైన జ్వాలల ఉప్పెనలు. అణచాలని ఎవరెంత ప్రయత్నించినా చల్లారని నీ ఉడుకు రక్తం, నీ స్వతంత్ర భావజాలం, ఉబికి వచ్చే దావానలం. నీవు నేర్పిన పాఠాలు, నీ మానవతా సూత్రాలు, నీ అడుగుల జాడలు, నీ చల్లని చూపులు వెయ్యేళ్లు వర్ధిల్లుగాక. Thanks for watching.